ఇంతవరకు 4 భాగాలు ఆదరించినటువంటి సబ్స్క్రైబర్స్కు, వ్యూయర్స్కు నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు అదిగో ద్వారక ఐదవ భాగం. సిటీ ఆఫ్ గోల్డ్గా ద్వారకను చెప్పుకోవాలి. పొడవైన అతి పెద్ద పెద్ద వీధులు, వీధుల వెంట బారులు తీరిన చెట్లు, మధ్య మధ్యలో ఉద్యానవనాలు, వాటి మధ్యలో రాజభవనాలు, ఏ వర్గానికి ఆ వర్గం ప్రత్యేకమైన నివాస గృహాలు, వ్యవసాయ క్షేత్రాలు. ఒక పద్ధతి ప్రకారం ఒక నగరం ప్రజలందరికీ ఎలాంటి సౌకర్యాలతో ఉండాలో అలాంటి సౌకర్యాలన్నింటితో నిర్మించిన ఏకైక నగరం ద్వారక. నగర నిర్మాణం ఇల్లు, వీధుల నిర్మాణంతో అయిపోయిందనుకుంటే పొరపాటే. హైదరాబాదు మహానగరంలో ఎక్కడ కమర్షియల్ జోన్లు ఉండాలో, ఎక్కడ రెసిడెన్షియల్ జోన్లు ఉండాలో ఇప్పుడు మాస్టర్ ప్లాన్లు వేస్తున్నారు. ఇప్పటికే కట్టిన నిర్మాణాలను ఎలా తొలగించాలో తెలియక సిగపట్లు పడుతున్నారు. కానీ ద్వారకలో ఆనాడే ఇవన్నీ ఉన్నాయి. కమర్షియల్ జోన్లు, ప్లాజాలు, అవసరమైన ప్రతి చోట పబ్లిక్ యూటిలిటీసు, భారీ షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి. బ్యూటీకే బ్యూటీ, అందమైన గార్డెన్లు, పూల సువాసనలు, సరస్సులతో ద్వారక గోల్డెన్ సిటీ ఆఫ్ ఇండియాగా అలరారిందనడంలో సందేహం లేదు. రామాయణ కాలంలో రావణుడి ఎయిర్పోర్ట్లను కనుగొన్నాం. అతని ఆర్కిటెక్చర్ నైపుణ్యాన్ని తెలుసుకున్నాం. భారత కాలంలో ద్వారక శ్రీకృష్ణుడి దార్శనికతకు దర్పణం పట్టింది. భారతదేశంలో వేల ఏళ్ల నాడే అపూర్వ నాగరికత ఉన్నదన్న వాస్తవాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. కాలగర్భంలో కలిపేందుకు చూసినా కలిసేది కాదని నిరూపించింది. New York City, Washington DC, London, Moscow, Beijing, Tokyo, Mumbai ఇవన్నీ ఏమిటని అనుకుంటున్నారా? ఇవాళ ప్రపంచం గొప్పగా చెప్పుకునే చాటుకునే మహానగరాలు, మెట్రోపాలిటన్ సిటీలు, కాస్మోపాలిటన్ సిటీలు. ఏళ్ల తరబడి కష్టపడితే తప్ప ఇవాల్టి రూపానికి రాలేని నగరాలు. హిందువులు పరమ పవిత్రంగా పూజించే ద్వారక సముద్రంలో బయటపడిందని తెలియగానే యావత్ ప్రపంచంలోని హిందువులంతా సంతోషంతో పొంగిపోయారు.
ద్వారకా నగరిపై పూర్తి స్థాయిలో పరిశోధనలు జరిపే జాతి ఘనకీర్తికి ప్రతీకలను వెలికి తీయాలని కోరుకుంటున్నారు. ద్వారకా నగరం క్రీస్తుకు పూర్వం 1443లో సముద్రంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ప్రముఖ ఆర్కియాలజిస్ట్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన పరిశోధనల ప్రకారం ద్వారకా నగరం క్రీస్తుకు పూర్వం 3150 ఏళ్ల క్రితం నాటిదని నిర్ధారించారు. ద్వాపరయుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకగా భావించారు. గుజరాత్ తీరము నుంచి 20 కిలోమీటర్ల దూరంలో సముద్రగర్భములో 40 మీటర్ల లోతులో సుమారు 9 చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లుగా పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు. పరిశోధనల్లో బయటపడిన క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను ప్రపంచానికి చూపించారు. 2001 నుంచి 2004 వరకు జరిగిన పరిశోధనల్లో మరెన్నో ఆసక్తికరమైన ద్వారకా నగర అవశేషాలు, ఆనవాళ్లు, నమ్మశక్యం కాని ఆధారాలు దొరికాయి. దీనిపై మరింతగా పరిశోధనలు కొనసాగించవలసి ఉంది. ఇక్కడున్న ద్వారకాధీశుడి ఆలయాన్ని జగత్మందిరం అని పిలుస్తారు. ఈ ఆలయ ప్రధాన దైవం శ్రీకృష్ణుడు. జ్యోతిర్లింగాలలో ఒకటైన నాగలింగేశ్వరం ద్వారకాపురి సమీపంలోనే ఉంది. ద్వారకలో శంకరాచార్యుడు ద్వారకాపీఠాన్ని స్థాపించారు. కాలగతిలో సముద్రగర్భంలో కలిసిపోయిన, నిలిచిపోయిన ద్వారక ఉన్నతిని, కీర్తిని పెంచడానికి యావత్ జాతి నిరంతరం కృషి చేస్తూనే ఉంది. మళ్ళీ ఆ నగరాన్ని చూడాలని ఉవ్విళ్ళూరుతోంది. గోమతి ఘాట్, గోమతీ నది యొక్క ఘాట్ నుండి గోమతీ నది చేరుటకు గల మెట్ల ద్వారా యాత్రికులు నది చేరుకుని పవిత్ర గోమతీ నదిలో స్నానము చేసి ద్వారకాధీశ్ ఆలయము దర్శిస్తారు. ఆ ఘాట్ వద్ద సముద్రుని విగ్రహములతో పాటు సరస్వతి, లక్ష్మణ విగ్రహములు కూడా కలవు. గోమతీ నది సముద్రములో కలియు సంగమ ప్రదేశమునందు సముద్రనారాయణ ఆలయం, విష్ణువు ఆయుధమైన చక్రముద్రతో రాయికల చక్రనారాయణ ఆలయం, వశిష్ఠ మహర్షితో భూమికి తేబడిందని చెప్పబడుతున్న గోమతీ నది విగ్రహము గల గోమతి ఆలయము ఉన్నవి.
ఇక ద్వారక నుండి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో కృష్ణుని పట్టపురాణి అయిన రుక్మిణీదేవి ఆలయము కలదు. ఈ ఆలయము సుమారు 2500 సంవత్సరములకు పూర్వముదని చెప్పబడుతున్నది. కానీ వాస్తవ రూపము 12వ శతాబ్దములోనిదిగా కనబడుతున్నది. ఆలయము గోపుర భాగము మరియు బయటి గోడలు కూడా వివిధ దేవతా ప్రతిమలతో చాలా అందముగా ఉంటాయి. అంతరాలయమునందు రుక్మిణీదేవి విగ్రహము మరియు గజరాజు అంటే ఏనుగుల బొమ్మలు చెక్కబడి ఉన్నాయి. ఇవియే కాక కాలిబారి ఆలయము, సిద్ధి వినాయక ఆలయం, గోలోక్ ధామ్ మరియు ఇస్కాన్ ఆలయము చూడదగినవి. మరి ఈ ద్వారక యొక్క గొప్పదనమును గురించి మన మహాకవులైనటువంటి తిరుపతి వెంకట కవులు ఎంత చక్కగా చెప్పారో వచ్చే భాగంలో అంటే ఆరో భాగంలో మీకు తెలియజేస్తాను. అంతవరకు సెలవు. ఈ వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.